చరిత్య కమ్యూనికేషన్ దర్శి. ఇప్పుడు మన దర్శిలో జిరాక్స్ ఒక ప్రక్కన ఎనభై పైసలు, రెండు ప్రక్కల ఒక రూపాయి మాత్రమే. S B I, Bank of Baroda zero accounts సులభంగా తెరుచుకునేందుకు చక్కటి అవకాశం. ఆధార్ కార్డు ద్వారా ఏ బ్యాంకు నుంచైనా డబ్బులు తీయబడను, ట్రాన్స్ఫర్ చేయబడను. పాన్ కార్డ్ కేవలం రెండు వందలకే చేయబడను. Train, A P S R T C, T S R T C bus reservation counter, credit card ద్వారా ఒకటి పాయింట్ ఏడు శాతంకే అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేయబడను. పీవీసీ కార్డులు చేయబడను. హోల్సేల్ గా ఏ ఫోర్ పేపర్స్ అమ్మబడను. విచ్చేయండి Charitya communications, government high school ప్రక్కన, Darsi. Cell nine eight double six three five four seven four eight.
Darsi నియోజకవర్గం దర్శి మండలం చందలూరు పరిధిలో నూట రెండు ఎకరాల విస్తీర్ణంలో ప్రభుత్వ ఎపిక్ ఆధ్వర్యంలో ఎంఎస్ఎంఈ సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల ఏర్పాటుకై పారిశ్రామికవేత్తలకు అవకాశం కల్పించుటకు, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించుటకు అన్ని వసతులతో లేఅవుట్ ఏర్పాటు చేయబడగా, ఈ రోజు శుక్రవారం సాయంత్రం దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ కడియాల లలిత సాగర్లు ప్రారంభిస్తూ శిలాఫలకం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రసంగించారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, తహసీల్దార్ ఎం శ్రావణ్ కుమార్, ఎపిక్ అధికారులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఓం ఇస్తే మన్యో విదద్వజ్రసాయక సహ భూజా పుష్యతి విశ్వామాయుషు సాహ్యామదాసమార్యం త్వయా ఇజా సహస్రుదేన సహసా సహస్రదాః మన్యురింద్రో మన్యురేవ సాదే. ఓం ధనమగ్నిధనం అఘోరోభ్యో అఘోరోభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఆనందకర్పూరమంగళ నిరదస్యాముద్ధ ఆచమన్యం సమర్పయామి. నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
సార్ ఒకసారి వచ్చారు సార్. సార్ ఒకసారి చూడండి సార్. సార్ ఇటు చూడండి. సార్ ఒకసారి చూడండి సార్.
సెల్ అన్నది.
జరుగు జరుగు జరుగు.
మన దర్శి నియోజకవర్గంలో ఇక్కడ ఎంఎస్ఎంఈ పార్క్ ప్రారంభోత్సవం జరగటం చాలా సంతోషకరమైన విషయం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లుగానే ప్రతి నియోజకవర్గానికి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు గాను ఎంఎస్ఎంఈ పార్కులు తీసుకురావాలనే ఉద్దేశంతో ఆయన ఈ కార్యక్రమం చేపట్టడం. మొన్న కార్మికుల దినోత్సవం రోజు పదకొండు నియోజకవర్గాల్లో వర్చువల్గా ఆయన ఎంఎస్ఎంఈ పార్కుల్ని ప్రారంభించ ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ మనం ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. ఈ పార్క్ ద్వారా పారిశ్రామిక పరిశ్రమలు డెవలప్ అవ్వాలి, విస్తృతంగా ఉద్యోగ అవకాశాలు రావాలనే లక్ష్యంతో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై ఏడు నాటికి ఈ ఎంఎస్ఎంఈ పార్క్ అంటే micro small medium enterprises park అనేది ఏంటంటే చిన్న మధ్య తరహా పరిశ్రమలకి వాళ్ళ అభివృద్ధిని ప్రోత్సహిస్తూ ఇక్కడ మౌలిక వసతులన్నీ కల్పించి ఇది ఎలా ఉపయోగపడుతుందంటే చిన్న పరిశ్రమల వారిని ప్రోత్సహించడం జరుగుతుంది. అట్లాగే స్థానికంగా కూడా వ్యాపారవేత్తకు వ్యాపారవేత్తలకు ఒక అవకాశాలు కల్పించడం జరుగుతుంది. ప్లస్ ఇందులో వాళ్ళు ఏదైతే చిన్న తరహా స్మాల్ స్కేల్ కానీ ఏదైనా బిజినెస్లు చేసుకుంటారో అవి ఎగుమతులు కనుక చేసుకుంటే మన ఆర్థిక వ్యవస్థ కూడా మెరుగుపడుతుంది. అది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అవనివ్వండి, దేశ ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది. ఇంత విజన్తో ఆలోచించే నాయకుడు మనకు ముఖ్యమంత్రి కావడం నిజంగా మన అదృష్టం. లోకేష్ గారి యువగళ హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు, ఈ ఎంఎస్ఎంఈ పార్క్ ద్వారా రెండు రెండు లక్షల మందికి ఉద్యోగాలు అందేలాగా కృషి చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం ఎట్లా ఉంటుందంటే ప్రజలకు ఏదో సంక్షేమం ఇచ్చాము, ఉచితంగా ఇచ్చాము అన్నట్టు కాకుండా వాళ్ళ ఆర్థిక ప్రమాణాలు పెంచాలి.